ఆగరా తమ్ముడు, నువ్వు ఆగరా. ఒక రాక్షసుడు 3 యుగాల పాటు మరణం లేకుండా ఉన్నాడు. ఎందుచేత అతను 3 యుగాలు జీవించి ఉన్నాడు? అతని తల్లిదండ్రులు ఎవరు? అతడు ఎవరి చేతిలో మరణించాడని అడిగాను. అవునా కాదా? ఆ? నువ్వేం చెప్పావు? విభీషణుడు అనే రాక్షసుడని చెప్పావు. తల్లి కైకసి, తండ్రి విశ్వావసు బ్రహ్మ అన్నావు. అంటే రావణాసురుడు యొక్క తమ్ముడు, రావణాసురుడు తల్లి కైకసి, విభీషణుడికి అదే తల్లి, తండ్రి కూడా విశ్వావసుడు. నీకు అసలు కనీసం బుద్ధి జ్ఞానం ఉందా? ఆ? బుద్ధి జ్ఞానం లేదు, నాకు చెప్పుతో కొడతావా, పళ్ళు రాల కొడతావా? ఒక నిమిషం, ఒక నిమిషం తమ్ముడు. ఆ? ఇంతవరకు నేను ఏ దాసుతో పాడినా నేను అటువంటి పదం ఉపయోగించలేదు, ఆ పదం నాకు అనలేదు. ఆ? నీకు దాసులందరూ నేను బుక్ చేసిన వెంటనే ఫోన్ చేసి చెప్పారు, నువ్వు ఒక రద్దు పద్దుకుమాలి దాసుతో పాడుతున్నావు అని. విజయనగరం జిల్లా దాసులందరూ, ఒక్కరి పేరు కాదు, ప్రతి ఒక్క దాసు చెప్పాడు, బప్పరామ సూర్యనారాయణ ఒట్టి పద్దుకుమాలి దాసు రద్దు, స్టేజ్ మీద కూర్చుంటే ఏం మాట్లాడతాడో తెలియదు, జ్ఞానము లేదు, కవనము లేదు, గాత్రము లేదు, కానీ దూల, మాట దూల. తమ్ముడు, ఆరంగుళాల నాలుక అదుపులో ఉంచుకోగలిగితే ఆరడుగుల శరీరం ఎప్పుడూ హ్యాపీగా ఉంటుంది. అర్థమైందా? ఆగు తమ్ముడు, అర్థమైందా? నాలుక ఎంత? ఆరంగుళాలు నాలుక అదుపులో ఉంచుకోలేదనుకో, నీ ఆరడుగుల శరీరాన్ని తుక్కు తుక్కు చేసేస్తారు. నాకు ఇప్పుడు ఏమని అంటావు? అన్నయ్య అన్నావు అనుకో, దారిని పోయిన వాడికి అన్నయ్య అన్నావు అనుకో, ఏం తమ్ముడు అంటాడు. ఆగరా నువ్వు. ఏరా అన్నావు అనుకో, వాడేమంటాడు? ఆ? ఇంకొక పదం అంటాడు. ఆగు. ఎప్పుడైనా సరే మాటతోనే నీ స్థాయి ఏంటో కనిపెడతారు. మేధావులు ఉన్నారు. ఎలా చెప్పనా? ఒక అరణ్యంలో ఒక గుడ్డివాడు ఉన్నాడు, ఒక మహాముని ఉన్నాడు. ఒక మహారాజు వెళ్ళి అతనికి ఏమన్నాడంటే, అయ్యా, ఋషివర్య, గురుదేవ, ఇటువైపు మా పరివారం ఎవరైనా వెళ్ళారా అని అడిగాడు. వెంటనే ఆ గుడ్డివాడు, మహారాజా, ఇంతకు ముందే వెళ్ళారు అని చెప్పాడు. అయితే ఆ మహారాజు వెంటనే ఆగి, అయ్యా, నీకు నేత్రాలు లేవు కదా, నన్ను మహారాజు అని ఎలా కనిపెట్టావు అని అడిగాడు. ఏముంది మహారాజా, ఫస్ట్ ముందు ఒక గంట ముందు మీ భటుడు వెళ్ళాడు, మీ సైనికుడు వెళ్ళి నాకు ఫస్ట్ అడిగాడు, ఒరే గుడ్డోడా, ఏమన్నాడు వాడు? ఒరే గుడ్డోడా, ఇటువైపు మా వాళ్ళు ఎవరైనా వెళ్ళారా అని అడిగాడు. దానికి ఒక్క 10 నిమిషాల తరువాత మీ సైన్యాధ్యక్షుడు వచ్చారు. అయ్యా, ఇటువైపు ఎవరైనా వెళ్ళారా అని అడిగాడు. దానికి పావు గంట తర్వాత మీ మహామంత్రి గారు వచ్చారు. సాధు మహారాజ్, ఇటు ఎవరైనా వెళ్ళారా అని అడిగాడు. ఆగు తమ్ముడు, ఆగు. అలాగే మీరు వచ్చారు చూసావా, మీరు వచ్చి అయ్యా గురువర్య, గురుదేవ, మహానుభావ అంటూ దైవత్వంతో కూడుకున్నటువంటి పదాలతో నన్ను సంబోధించావు. కనుక మహారాజులు మహాజ్ఞానులే అలాంటి మాట్లాడుతారు. అల్పుడైనటువంటి సైనికుడు నన్ను గుడ్డివాడు అన్నాడు. వాడి హీనస్థితి అది. అర్థమైందా? వాడి స్థితి ఏంటి? కనీస జ్ఞానం లేదు. రాజు పరమజ్ఞాని. ఒక వ్యక్తిని ఎలా గౌరవించాలి, ఏ పదజాలాలతో మాట్లాడాలి తెలిసినటువంటి వాడు కనుక వాడు మహారాజు అయినాడు. ఆ మహానుభావుడు గుడ్డివాడు అన్నాడు, వాడు ఎప్పటికి రాజు అవుతాడు? ఆగు తమ్ముడు, మాట తీరే మనిషిని మహోన్నతుని చేస్తుంది. నీకు నేనేమడిగాను? ఆ రాక్షసుడు ఎవరు అడిగింది? విభీషణుడు అన్నావు. విభీషణుడు అసలు మరణం ఉందా మన పురాణాల ప్రకారం? విభీషణుడికి మరణం ఉందా? సప్త చిరంజీవులలో ఒకడు విభీషణుడు. ఆగు తమ్ముడు, సప్త చిరంజీవులలో ఒకడు విభీషణుడు. మొదటివాడు అశ్వత్థామ, రెండవ వాడు బలిచక్రవర్తి, మూడవ వాడు వీరాంజనేయుడు, నాలుగవ వాడు విభీషణుడు, ఐదవ వాడు కృపుడు, ఆరవ వాడు పరాశరుడు, తమ్ముడు ఏడవ వాడు వ్యాసుడు. ఈ ఏడుగురు సప్త చిరంజీవులు.
ఈ సప్త చిరంజీవులలో ఒకరు నువ్వు చంపేశావు. ఎవరిని? విభీషణ్ణి. బుద్ధి జ్ఞానం ఉందా నీకు? రాక్షసుల పేర్లు మరొకటి దొరకలేదా? కనీసం విభీషణుడు రాక్షసుడా? ఆ మాట జ్ఞానం కూడా లేదా? రాక్షసుడైతే రాముడి పక్క వచ్చి యుద్ధం ఎందుకు చేస్తాడు? తమ్ముడు ఆగరా. ఆ? రాక్షసుడైతే రాముడి వైపు వచ్చి యుద్ధం ఎందుకు చేస్తాడు? ఆ? నువ్వు నాకేటి అడిగావు? తాళాలు అడిగావు, మేళకర్తలు అడిగావు, అక్షరాలు అడిగావు. దాసు గారు కోపం చేయండి, నేను నా ఛాన్స్ ఇది. ఆగు, ఇది నా ఛాన్స్, నేనే మాట్లాడాలి. దాసు గారు నాకు అడిగావు, నాకు ఆ తాళం తెలియదు, దాని మేళకర్తలు తెలియదు అని ఒప్పుకున్నాను 10 మందిలో. నువ్వు చెప్పాలి కదా, చెప్పమ్మా, అది ఏ తాళం? ఆన్ చేయండి గురువు గారికి మైక్ ఆన్ చేయి. నువ్వు అక్షరాలు చెప్పు, అది ఏ తాళం చెప్పు. విఘ్నేశ్వరుడు వేసినటువంటి తాళం. ఆ? వేల మీద అక్షరాలు చెప్పు. ఆది తాళమా, రూపక తాళమా, చతురస్రమా, త్రిశరమా, లేకపోతే మా తమ్ముడు అన్నట్టు బండి తాళమా? తమ్ముడు, 3 యుగాల పాటు మరణం లేనటువంటి రాక్షసుడు పేరు చెప్తాను, రాసుకో. చిన్న ప్రశ్న తమ్ముడు. ఆ 3 యుగాల పాటు మరణం లేకుండా ఉన్నవాడు తమ్ముడు నరకాసురుడు అనే రాక్షసుడు. నరకాసురుడు ఏ యుగంలో జన్మించాడు తమ్ముడు? కృతయుగంలో జన్మించాడు. ఎవరికి జన్మించాడు? భూదేవికి జన్మించాడు. వరహావతారములో తమ్ముడు ఉంటుండగా భూదేవితో శ్రీ మహావిష్ణువు వరహావతారంలో రమిస్తుండగా రాక్షసుడు జన్మించాడు. అవునా కాదా? ఎవరు? నరకాసురుడు. అక్కడ నుండి త్రేతాయుగం వచ్చేటప్పటికి శ్రీరాముడు చంద్రుడు పరిపాలించాడు. వాడు నిక్షిప్తంలో ఉన్నాడు. శ్రీరాముడు త్రేతాయుగ కాలం మొత్తం కూడా ఎక్కడా నరకాసురుడితో లేదు. ఏంటి ప్రస్తావన ఉందా? ఎక్కడైనా ఉందా? ఒక్క దగ్గర ఉంది, సుందరాకాండలో. ఎక్కడ ఉంది? రంగనాథ రామాయణం చదువు. సీతని వెతకడానికి ఆంజనేయుడు నలుదిక్కులు వెళుతున్నప్పుడు ఈ నరకాసురుడు పరిపాలిస్తున్నటువంటి రాజ్యం పేరు ప్రాగ్జ్యోతిషపురం. ఈ రాజ్యం పేరేంటి? ప్రాగ్జ్యోతిషపురం. అక్కడ ఏమైనా ఉందో ఏమో అని ఆంజనేయుడు లంక కంటే ముందు నరకాసురుడు ఉన్నటువంటి రాజ్యంలోను కూడా సీతను వెతికాడని రంగనాథ రామాయణంలో రచింపబడ్డది తమ్ముడు. తరువాత ద్వాపర యుగం. మొట్టమొదట కృతయుగం, తరువాత త్రేతాయుగం, తరువాత ద్వాపర యుగం. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు సత్యభామ చేతిలో మరణించాడు. ఎవడు? ఆ నరకాసురుడు. ఆ నరకాసురుడు అనే రాక్షసుని సంహరించడం వల్లనే మనం దీపావళి జరుపుకుంటున్నాం.
అవునా కాదా? చూడు, నువ్వు వేసిన ప్రశ్నలన్నీ నాకు ఆపాలని చూస్తున్నావు. అవి అస్సలు గ్రంథంలో లేనివి. ఎలాంటివంటే, రాముడికి వేరే భార్య ఉంది, చెప్పు సోదరా. రాముడికి వేరే భార్య ఉంది, చెప్పు. చెప్పకపోతే తప్పను. నువ్వు వెతికి దొరుకుతుంది అది? దొరుకుతాదా? రాముడికి ఒకటే భార్య సీతే. నేను రెండో భార్య పేరు చెప్పమంటే నువ్వు ఏడు చెప్తావు? ఆ? నువ్వు ఎక్కడ ఎత్తుకుతావు? ఆ? ఇప్పుడు దశరథుడికి 360 మంది భార్యలని చెప్పావు. ఆ? ఒక భార్యకి శాంతాదేవి జన్మించింది, రైటే? అవునా కాదా? ఎవరిని చేసుకున్నాడు శాంతాదేవి? శాంతాదేవి భర్త పేరు తెలీదా? ఋష్యశృంగ మహర్షి. వాడికి పుట్టినటువంటి కుమారుడి పేరేంటి? చవనుడా? బాగా చదువురా బాబు, నీకు జ్ఞానం బోర్డు. అయితే వదిలే, వదిలే. తమ్ముడు, అలాగా అడ్డు ప్రశ్నలు వేయకు. ఇప్పుడు కూడా నీకు మళ్ళీ అడుగుతున్నాను, ఆ ప్రశ్నకు నేను సమాధానం చెప్పను. 360 మంది భార్యలలో ఇది చూడు, ఇద్దరు కలవలు పుట్టారు కదా, ఆ భార్య పేరేటి, ఆ కలవల పిల్లల పేరేటి, నాకు ఆధారంతో సహా చూపించాలి. చూడండి, నేను ప్రతిదీ ఆడికి అడుగుతున్నాను, ఏది నాకు ఆధారం చూపించడం లేదు. ఆ? వెంటనే ఏవో మాట్లాడి స్పాట్లోకి వెళ్ళిపోతున్నాడు. నాకు అడుగు, నేను ప్రతిదీ విప్పుతున్నాను, చెప్పింది వేసింది చెబుతున్నాను, చూపిస్తున్నాను. ఆ? పాడు తమ్ముడు, ఎందుకు సొల్లు?